హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ టిఫిన్ తిన్నారా? టీలు తాగేసిర్రా? ఇక మేమైతే పాలైతే పెట్టేసుకున్నాము. పిల్లలకైతే పాలైతే గ్లాస్లో అయితే పోసేసాను. ఇక నేనైతే ఆ గంజిలో ఉన్నాయి వేడి చేసి పక్కనైతే పెట్టేశాను. చల్లారిన తర్వాతనే తాగుతాను నేను ఎప్పుడైనా కూడా. వేడి వేడిగా అయితే అస్సలు తాగననమాట. ఇక ఇంట్లో పనులన్నీ కూడా కంప్లీట్ అయిపోయాయి. ఈరోజు టిఫిన్ వచ్చేసి అయితే ఏం చేయట్లేదు. మొన్న మా ఆయన స్వీట్ కార్న్ కంకులు అయితే తీసుకొచ్చారు. అవి తెచ్చిన రోజు అయితే మార్నింగ్ అయితే వేయించుకొని తిన్నాము బ్రేక్ఫాస్ట్ కింద. ఇక ఇప్పుడు కూడా అంతే, రెండు కంకులు అవుతున్నాయి స్వీట్ కార్న్ కంకులు. అవి చేసుకొని కథం పిల్లలకి నేను ఇద్దరం ముగ్గురం అయితే తినేసేస్తాం. ఇక రైస్ అయితే పెట్టాలి. ఈరోజు కర్రీ అయితే ఏం చేయను. నిన్న ఆఫ్టర్నూన్ అయితే గుత్తి వంకాయ కర్రీ అయితే చేశాను, అదే ఉంది. ఇక అది కాకుండా నిన్న మాకు మా విలేజ్లో పెద్దమ్మ తల్లికి యాటలు అయితే కోసిర్రు. ఇక అక్కడ నుంచి మాకైతే పాలు వచ్చింది. మటన్ వండిన నిన్న నైట్. ఇక మటన్ కర్రీ కూడా ఉంది. ఇక ఇప్పుడైతే ఏం కర్రీ చేయను, చేస్తే నైట్ ప్రిపేర్ చేస్తా కర్రీ ఏమైనా. ఇక ఇప్పుడైతే పిల్లలకైతే పాలైతే ఇచ్చేసేయాలి. పిల్లలిద్దరికీ స్నానాలు అయితే చేపించేశాను. ఇక పాలైతే తాగుతున్నారు. మా చిన్ను పాలల్లో మీగడ వస్తే దాన్ని పెరుగు అనుకుంటున్నాడు. పెరుగు అనుకొని పెరుగు వచ్చింది ఏంది మమ్మీ గ్లాస్లో అని చెప్పేసి అంటున్నాడు. అది పెరుగు కాదు, మీగడ, మీగడ అంటారు దాన్ని. హాయ్ చెప్పు. హాయ్, నేనైతే పాలు తాగుతున్నా అంట. ఇక ఈరోజు అయితే ఇలా అయితే వేశాను ముగ్గు. బాగుందా? బాగుంది, చిన్నగా క్యూట్గా నాకైతే భలే నచ్చింది. బాగుందా చిన్న ముగ్గు? నచ్చిందా? మరి తొక్కొద్దు, తొక్కితే దెబ్బలు అవుతాయి. రోజు ముగ్గు తొక్కద్దు తొక్కద్దు అని చెప్తూనే ఉంటా. ఇప్పుడే చెప్తా తొక్కద్దు అని చెప్పేసి అంటారు. మళ్ళీ కొంచెం సేపు అయినాక మొత్తం దుడిపేసి మమ్మీ దా మమ్మీ దా ఒకసారి చూడు ముగ్గు చూడు అని చెప్పేసి అంటారు. అట్లా చేస్తారు మా పిల్లలు. వెదర్ అంతా కూడా చల్ల చల్లగానే ఉన్నది. అమ్ముల తల్లికి చూడండి ఎట్లా వస్తున్నాయో చెమటలు. అమ్ములు, మూతి కడుక్కున్నావు నువ్వు పాలు తాగి?
మాకు తంతనే.
ఏంటిది?
నేను పాలు తాగినా.
<laughs> నువ్వు పాలు తాగినవా?
బోళ్ళు అన్నీ కూడా నైటే తోమైతే పెట్టేశాను. ఇక పొద్దున ఈజీగా ఉంటుంది పని అని చెప్పేసి. స్వీట్ కార్న్ అయితే మక్కలు మంచిగా ఒలిచి వేయించుకొని నేనైతే తింటున్నాను. ఇక్కడ మా పిల్లలు ఏం చేస్తున్నారంటే చూడండి, ఒకసారి చూపిస్తా. తినండి రా అని చెప్పేసి అంటే ఇక్కడ పెట్టేసి అటు ఇటు తిరుగుతున్నారు. తిరుగుకుంటా ఆడుకుంటా వచ్చి మళ్ళీ తినుకుంటా పోతున్నారు. అమ్ములు కుసుండి తిను, అమ్ములు కూర్చోండి తిను, కూర్చోండి తిను, కూర్చోండి తిను అమ్ములు. మేము ఇక్కడికి వచ్చిన స్టార్టింగ్లో అయితే చాలా అంటే చాలా జామకాయలు ఉండే. ఈ రూమ్కి వచ్చిన కొత్తలో మా ఓనర్ వాళ్ళకి. ఇక అప్పుడు తెంపుకొని తింటే ఏంటంటే ఎండకో ఏమో తెలియదు కానీ మస్తు చప్పగా ఉంటుండే. ఇక ఇప్పుడు వర్షం అలా పడిందో లేదో తెలియదు కానీ మొత్తం మస్తు స్వీట్గా ఉన్నాయి అన్నట్టు. ఇక ఇవాళ అయితే 2 జామకాయలు అయితే దొరికినాయి పొద్దు పొద్దున్నే. పొద్దున్నే ఇక పిల్లలకి స్నానం చేపించిన తర్వాత వాళ్ళకైతే ఒకటి కట్ చేసి అయితే ఇచ్చేసాను. ఇక నేను ఒకటి తిందామని పక్కకైతే పెట్టేసుకున్నాను. ఎంత జలుబున్నా ఎంత ఏదున్నా జామకాయలు హెల్త్కి చాలా మంచిది. ఇక షుగర్ ఉన్న వాళ్ళైతే రెగ్యులర్గా రోజు పొద్దున ఒకటి తినాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు డాక్టర్స్ అయితే. ఏ సీజన్లో ఫ్రూట్స్ ఆ సీజన్లో అయితే ఖచ్చితంగా తినాలి. ఇక జామకాయలు అయితే నాకైతే చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. నాకైతే జలుబున్నా దగ్గున్నా ఏదేమైనా కూడా జామకాయలు కనిపిస్తే తెంపుకొని తినేస్తా. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కూడా పెద్ద చెట్టు ఉంటుంది, మస్తు కాయలు కాస్తాయి, తీయగా ఉంటాయి. మొన్న మేము రీసెంట్గా కూడా వెళ్ళాము, మా బాబాయ్ది సంవత్సరికం ఉంటే ఆ రోజు అయితే తెంపుకొని తిని వచ్చేసాం. మళ్ళీ ఈరోజు తింటున్నా. టైం వచ్చేసి 2 అలా అవుతుంది ఆఫ్టర్నూన్. ఇక మేము ఇలా అన్నం తిన్నామో లేదో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. ఫుల్ వర్షం అయితే పడుతుంది. ఇక్కడ నిల్చుండి చూస్తున్నారు పిల్లలు, వర్షంలో వర్షం పడుతుంటే ఎంజాయ్ చేస్తున్నారు. వర్షం కొట్టి వెదర్ అంతా కూడా చల్లగా అయిపోయింది. వర్షం కొట్టనట్టే ఉంది చూస్తే మాత్రం, వెదర్ని చూస్తే మాత్రం. ఇదంతా కూడా తడిచుండే అప్పుడు ఆరిపోయింది.